ఏమన్నా? ఏంది, ఏంది? గాలిపటమా?
ఆ, అవు, అవు.
యాడికి పోయింది?
పైకి పోయింది, పూర్తి పైకి పోయింది కదా.
యాడన్నా ఇంత దూరము? వాయబ్బా. ఈ పక్క యాడికి పోయిందన్నా?
ఇక్కడ చూడరా, చూడరా నాయనా.
నీ యాడ కనపడుకుంది కదా? అగో, అదేనా?
ఆ, ఆ, ఆ.
అబ్బబ్బబ్బబ్బ, ఏమన్నా అబ్బబ్బా.
ఆకాశానికి పోయింది.
అది ఏంది? ఏదో ఆ గద్దనా గాలిపటమా?
గాలిపటం.
నీదేనా అది?
నాదే, నాదే, నాదే.
అబ్బబ్బా, ఏం అంత హైట్ పోయింది?
ఏమన్నా, ఏమి?
గాలిపటమన్నా చూడరా, ఇలా ఆడిపోతుంది చూడు. వారి నీ మనిషి కాల, ఏం ఇంత పొడుగు అయింది?
అబ్బబ్బబ్బబ్బబ్బ, చాలా కాదు.
గట్టిగా.
మా ఊరు పక్కన పోయినట్టుంది అది.
అవు, మీ యా ఊరున్నా మీది?
మాది గూడూరబ్బా.
ఆడికే పోయినట్టుంది.
ఆడికే పోయింది, పోయింది, పోయింది.
ఓరే, ఓరే, ఓరే. ఏమన్నా అంత దూరం పోయింది?
అవు కదా.
దారమే, దారం ఇప్పుడు అంతా కొత్తగా వచ్చినాయి.
కొత్తగా వచ్చినాయి దారాలు. అవు.
కనపడకుంది దారము.
అవు, అసలు కనపడడం లేదు.
అబ్బబ్బబ్బబ్బ,
కనపడదు, కనపడదు.
ఏం పల్టి కొట్టినది?
అబ్బబ్బబ్బ. అన్న, ఇంకోటి యాదో వచ్చి చూడన్నా గాలిపటం ఇంకోటి.
ఆ, వేరే, వేరే అది.
ఇగో, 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 ఇగో. ఇడ్సో, ఇడ్సో, ఇంకా దూరం ఇడ్సో. ఇడ్సో.
కొంచెం ఇట్లా కొంచెం ఇటు పక్క పోనీ.
గట్టి, గట్టి, ఇంకా కొంచెం ఇడ్సన్నా. పోనీ, పోనీ, మన కర్నూలు దాటి పోనీ.
చెట్టు, చెట్టు, చెట్టు అడ్డం వస్తుంది.
చెట్టు కింద ఉందన్న, చెట్టు దాటిపోయింది అది.
దాటిపోయింది కదా, ఇంకా ఏం భయం లేదు.
పైకి పోయింది, పైకి పోయింది.
ఇడ్సో, ఇడ్సండి మనిషి గల.
ఇడుసు, ఇడుసు.
ఇడ్సో, నువ్వు పోయావు.
ఆ, దాన్ని ఏం పడా. బా, బా, బా.
గట్టి, గట్టిగా.
ఆ, లాగు.
ఇగో, ఇగ్గండి మనిషి గల, ఇగో, ఇడుసు.
లాగు.
దారం ఉంది కదా, ఇంకా యాడుంది దారము?
కనపడుతుంది కదా మనకి.
అవు, ఏం అర్థం కాకుంది.
ఏ, కాని కానిలే.
ఇడుసు, ఇడుసు, ఇడుసు.
అయ్యా, చాలా దూరం పోయిందయ్యా ఈ పక్క.
అవును,
ఇక్కడ బెంగళూరు వస్తుంది ఈ పక్క.
అవును, అవునులే.
ఏమి? ఈ పక్క మద్రాసు, చెన్నై.
అవును, అవును.
అబ్బో.
ఏ, ఆ గగనానికి పోయింది పూర్తిగా.
వావ్, కనపడకుండా
చాలా అసలు కనపడడం లేదు.
ఓ, ఏమో, ఎప్పటి నుంచి ఇడిచినావా?
కనపడదు.
ఎంత వారం రోజులు లేదా వారం రోజులు అయిందంట.
చాలా సేపు అయింది. 4 రోజులు అయింది.
మన ప్రపంచంలో ఇతంది ఒకటే గాలిపటం పైకి పోయింది.
పైకి పోయింది అట్లా.
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్సేనా? ఆ? ఆ, మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా. ఉత్తినే తింతొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏంటుంటది?
దారం కనపడకుంది, అంత అయిపోయింది.
కనపడదులే, కనపడదు.
అవును, అవును. ఆ, చాలా దూరం పోయిందిలే.
ఏ, ఆడగా కనబడుతుంది కదా అదిగో.
ఓ, చుక్క, చుక్క లెక్క కనపడుతుంది.
ఏ, చిన్నగా.
పగుల్లో చుక్క. అదేనా ఎర్రది?
ఆ, ఎర్రది అదే.
ఆ, అదే, అదే.
ఆ, ఇట్లా వస్తుందా పో.
ఓ, ఓ, కొంచెం అట్లను మద్రాసు పక్క పోతుంది.
అంత దూరం పోయింది అది.
ఎలా మద్రాసు పక్క పోతుంది.
మళ్ళీ ఆ పక్క పోయిందా మళ్ళీ?
ఓ, పోదులే, పోదులే.
ఇట్లా లాగితే బెంగళూరు వస్తుంది.
బెంగళూరు వస్తుంది చూడు ఈ పక్కి.
లేదు, ఎక్కువ లాగితేనే కర్నూలుకి వస్తుంది చూడు.
ఆ, మళ్ళీ ఇగ్గో.
ఇంకా ఇగ్గు చాలే, ఇంకా చాలా సేపు అయింది.
నువ్వు పోయావు పైకి.
ఆ.
లేదు, లేదు, లేదు.
చూడు.
ఏమన్నా ఇంత పెద్ద ఇడిచినాడు గాలిపటం.
ఆ, తన పోతే మళ్ళా ఇంకా.
మనిషి పోతే కష్టం పైకి అట్లే.
ఏ, దూరం జరగండి, దూరం జరగండి.
సరే.
టికెట్ లేకుండా కానీ బెంగళూరుకి వెళ్ళిపోతాడా?
ఇడుసురా నీ మనిషి కాల ఇడుసు. వాయబ్బా.
అయ్యి కొట్టే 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 కొట్టే.
అని ఆయన పల్టీలు కొడుతున్నట్లుందన్న అది. యాడుందన్న, యాడుంది గాలిపటము?
అది అర్థం కాకుండా ఉంది.
ఏమో ఈ మనిషి ఎగ్గుతున్నాడు, పంపిస్తున్నాడు, ఏం ఒకటి కనపడుకుందే.
లే, మెంటల్ లోడ్ ఉన్నట్టు జాగ్రత్త.
లేదన్నా గట్టిగా ఎగ్గుతున్నాడు, అప్పుడు తెలిసిపోతుందా?
బలంగా బలంగా లాగుతున్నాడు, బలంగా లాగుతున్నాడు.
దారం కనపడుకుందనా?
కానీ దారం కనబడుతుంది లేదు.
ఏం జోలో పెట్టుకున్నాడేమోలే.
జోలో పెట్టుకున్నాడు అంటావా? అదే కరెక్ట్.
వాయబ్బా, చాలా ఇడుస్తున్నాడన్నా, చాలా మోపులో ఉన్నాడు మనిషి.
చాలా ఇడుస్తున్నాడా? అలా ఇడుస్తున్నాడా? పాలక తిప్పుతున్నాడా?
అదేనా కనపడుతుంది కానీ చుక్క కదా, అదేనా?
అదే అదిగో అదే చుక్క. ఎస్.
ఏం మసక మసక కనపడుతుందప్ప నాకు.
ఏమది నక్షత్రమా కొంప తీసి?
నక్షత్రంలో అంత దూరం పోయిందా?
మరి అంతే కదా.
ఏంటి పైకి పోయింది? ఏదో ఏదో, ఏదో.
అదే పక్కల చందమామ కనబడుతుంది,
అదే
ఆ,
పక్కల చందమామ
చందమామ ముద్దు పెట్టి వచ్చినట్టుందన్న అది.
అదే అట్లే ఉన్నట్టుంది.
అబ్బా,
అది కాదు, అటు చూడు కాదు, సూర్యుడు ఉన్నాడు.
ఏ అప్పకపోతే కాలిపోతాడన్నా, లెఫ్ట్ తీసుకో.
కాలిపోతాడు, కాలిపోతుంది. ఇట్లా లెఫ్ట్ తీసుకో, అట్లా వచ్చావా? చంద్రుంది చల్లటి చూపులు, చల్లటి ఇది తగిలితే మళ్ళా
వచ్చా వచ్చా. ఇలా నిలబెట్టు మనిషిని. నువ్వు అట్లే ఇడుస్తుంటే అట్లే పోతుంది ఆడికన్నా, మళ్ళీ ఇంకే కష్టము. ఎన్ని మీటర్లు తెచ్చుకున్నాడో దారము.
మరి అదే కదా
వాయ్ అబ్బా,
దారమా? దారం
ఆడుంది చూడరా.
అను కాదు, దారం వచ్చేసి చైనా వరకు ఉందంట అది.
అదే
ఇక్కడ నుంచి అంత పెద్ద దారం తెచ్చుకున్నాడు.
వాయబ్బా,
దాదాపు ఉంటుంది.
అయినా కనబడుతుంది చూడు.
ఇట్లా వచ్చేది అదేనా?
అదే కాదు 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 కాదు, అదే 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 చూడు.
అదే కనపడుతుంది చూడు. ఏంటన్నా అంత పైగా
ఏ ఏ బాబు, కొంచెం పట్టుకోని ఇట్లా, నాకు దొడ్డుకొస్తుంది, చాలా తొందరైంది.
ఏంటి
పట్టుకో పట్టుకో పట్టుకో, పట్టుకో పట్టుకో పట్టుకో, తొందరైంది నాకు.
ఆడుందబ్బా?
ఏ గట్టి పట్టుకో రే, పట్టుకున్నావా? ఏ, ఏ, నేనబ్బా,
యాడుంది?
నాకు కూడా తగలనా చేయికి.
ఏ, దొడ్డుకొస్తుంది నాకు, గట్టి పట్టుకోరా.
యాడుందన్నా?
దారం దారం రా. అటు అదే అదే. తొందర తొందరైంది నాకు, దొడ్డు వేస్తా, తొందరగా వేస్తా. అదే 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 చూడు, అది అది అదే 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 నేను పోయేస్తారా దొడ్డుకు
యాడుందనా? జరగన ఈ పక్కన ఉందేమో. కాదు, యాడుంది?
పోయిరా పోయిరా
నిక్కెట్లా పడుతుంది నాకు.
పోయిరా పోయిరా పోయి, నువ్వు పోయిరా పోలే. యాడుందన్నా దారము?
ఏం కనిపిస్తుంది లేదు, అట్లా వెతికినా ఏడా ఇదేమో చేసినట్టున్నాడు ఊరికైనా అవసరంగా.
అన్నా మనిషి దగ్గర యాడుందప్ప దారము?
లేదు లేదు, మనల్ని బేవకూఫ్ బేవకూఫ్ చేసి పడేసా, బక్రా బనాది
ఉంది ఏది? ఇట్టిటనా ఇట్టిటనా? ఏందన్నా ఇది? ఈ మనిషికి ఇంతసేపు మనం ఏదో కనపడుతుంటే ఆడుంది ఈడుంది, ఆ మనిషి ఎక్కుతుంటే మేము మనం అట్లా అనుకుంటే ఊరికైనా మళ్ళీ వస్తాడేమో.
అని అనుకుంటే.
వచ్చా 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 వచ్చా, ఊరికి ఇట్లా పట్టుకో పట్టుకో పట్టుకో.
వస్తాడు వస్తాడు.
యాడుందబ్బా? పట్టనా నీది పట్టు.
తొందరగా బేరికి పెట్టిందిరా.
అవులే అవులే, అంతసేపు ఎక్కింటావు కదా.
గట్టిగా గట్టి పట్టుకో. బా మళ్ళా మొదలే రే, నిక్కెట్లా పడతారా దొడ్డికి రా.
ఏం మళ్ళా పోరని
పట్టుకో పట్టుకో ఇప్పుడు
సినీ
యాడుందబ్బా? ఇచ్చిపోయినాడు.
ఏం లేదు,
మనిషికి తిక్కలేసిందనా, గాలిపటం ఎగిరేసి ఎగిరేసి పోయినాయి.
ఖచ్చితంగా లేచింది. అవు ఏరేసావు లేదా ఖచ్చితంగా ఏడు కూడా నా అందుతున్నా అందుతులేదు.
యాడుందబ్బా? నీకన్నా అందింది ఆ దారము? ఏంది ఊరికే వస్తున్నాడా నువ్వు?
వస్తున్నాడా?
వస్తున్నాడు ఊరికి ఇట్లా అను అంతే. ఆ మనిషికి ఇచ్చిపోదాం. ఏం గట్టిగా ఉందబ్బా దారము.
ఏమన్నా?
కాదురా, ఈ ఆడది గాలిపటం కాడా?
నువ్వే కదా.
ఓరి, చూడు, దారం ఉందా, గాలిపటాకు ఉందా?
మరి అదే మాకు డౌట్ వచ్చింది.
ఓరి, తిక్కనాయన కాకపోతే నేను ఒక ఇట్టి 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 అంటున్నా. ఏందబ్బా అని చెప్పని, ఈ నాయనలు కొంచెం కువాడ పడుతుంది తట్టుకొని చెప్పని గాలిపటాకు అంటే మీరు నిజంగా అనుకోవాలి కదా.
ఏమో నువ్వు ఇగ్గుతుంటే ఏమో నిజంగా ఇచ్చినావేమో అనుకుంటుంది.
కాదు, కాదు.
అదే కదా.
ఒరే, అంత మాత్రం కనుక లేకపోతురా ఇట్లా అంటున్నా బట్టి, ఓ అబ్బా నిజమే కదా, ఏదో ఇగ్గుతున్నాడు గాలిపటాకి ఇగ్గుతున్నాడు అన్నట్టు అనుకున్నారు మీరు. కనుకలేకపోయినారు కదరా.
ఇంత మోసం చేస్తావు కదన్నా.
అయ్యో.
కువాడ తమాసా.
సరే సరేలే కానీ ఆ సోమప్ప పిలుస్తున్నాడు పో.
పోయేస్తా పోయేస్తా పోయేస్తా.
పోయిరా పోయిరా.
పా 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 పా
కాదురా, సరే పోయేస్తారా.
పా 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 పా.
పోయిరా పోయిరా పోయిరా.
ఏంది సార్ ఇట్లా చేసా?
కాదనా, ఈ మనిషి మనల్నే తిక్కోడు అంటాడు. మేము ఆల్రెడీ నిన్ను తిక్కోనని ఫిక్స్ అయినాం, మాకు తెలుసు ఆడ ఏం లేదని.
ఆల్రెడీ అయిపోయినావు. అవు. లేదు, అయినా కూడా చూద్దాం.
ఏమంటే మనకి అప్పుడప్పుడు డబ్బులు ఇస్తుంటాడు కాబట్టి అతని ప్రకారం పోవాలా.
అంతలే.
పోంపానా?
పోదాంపా. అవుపా.
మళ్ళీ అదే గాలిపటం లేదు అది లేదు అని అంటే రే నా డబ్బులు ఇవ్వండి రా అంటాడు.
ఖచ్చితంగా అంటాడు.
ఎందుకు వచ్చింది పోంపానా?
అమ్మో వద్దు నాయను.